మత్తయి సువార్త 7వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. అడుగుడి మీకు ఇయ్యబడును అని యేసయ్య చెప్పినటువంటి మాట. మన జీవితాల్లో ప్రతి నిత్యము దేవుణ్ణి ఎన్నో అడుగుతూ ఉంటాం. ఒకటి కాదు, రెండు కాదు. అది మన కొరకే అడగొచ్చు, లేదా మన కుటుంబీకుల కొరకే అడగొచ్చు, లేదా మన సమాజంలో ఉన్నటువంటి వ్యక్తుల కొరకే మనం అడగొచ్చు, లేదా సంఘంలోనికి వచ్చినప్పుడు సంఘంలో కొంతమంది మనకు పరిచయం అయితే ఆ సంఘ సభ్యులు వాళ్ళకున్న సమస్యలను బట్టి, వాళ్ళకున్న బాధల్ని బట్టి ప్రార్థన చేయమంటే మనం ప్రార్థన చేస్తాం. మనం అడుగుతాం దేవుణ్ణి, దేవా ఆ బిడ్డ కుటుంబంలో ఈ విధమైనటువంటి సమస్యలతో బాధపడుతుంది, ఈ విధమైన ఇబ్బందులతో ఆ కుటుంబంలో వేదన పడుతున్నారు, కాబట్టి వారి విషయమై సహాయం చేయ్యా అని మనం అవతల వ్యక్తుల కొరకు కూడా దేవుణ్ణి అడుగుతూ ఉంటాం. కొంతమంది అయితే మిగిలిన వారిని పక్కన పెట్టి వాళ్ళ గురించి ఆలోచించకుండా వాళ్ళ గురించి వాళ్ళే దేవుణ్ణి అడిగేవారుగా ఉంటారు. మంచిదే, కానీ దేవుని బిడ్డలమైనటువంటి మనం మన ఇరుగు పొరుగు వారి విషయమై దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఇక మన విషయమై దేవుడు జోక్యం చేసుకుంటాడు. బైబిల్లో స్పష్టంగా చెప్పబడిన మాట ఏంటి అనంటే, మీరు నెమ్మదిగాను సుఖముగాను మాన్యముగాను బ్రతుకు నిమిత్తము మీ కొరకు మీరు ప్రార్థన చేసుకోండి అని చెప్పలేదు. మీ కొరకు మీరు ప్రార్థన చేసుకోండి అని చెప్పలేదు. ఏమని చెప్పాడు అనంటే, మీరు నెమ్మదిగా, సుఖముగా, ఆరోగ్యంగా అన్ని విషయాల్లో మీరు వర్ధిల్లాలి అనంటే మీరు ఎవరి కొరకు ప్రార్థన చేయాలి అనంటే మనుషులందరి కొరకు చేయండి అని అన్నాడు. స్తోత్రం చెప్తారా? ఎవరి కొరకు చేయమన్నాడు? చూస్తారన్నమాట. చూడండి, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనం చదువుదాం.
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి మొట్టమొదట నెమ్మదిగాను, రెండోది సుఖముగాను, బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా, చూడండి, అన్నిటికంటే ముఖ్యముగా ఏం చేయమన్నాడు?
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును
మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకు ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని మిమ్ములను హెచ్చరించుచున్నాను.
రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను చేయ.
గట్టిగా స్తోత్రం చెప్తారా? హెచ్చరిక చేశాడు. ఒక హెచ్చరిక చేశాడు. ఏమని హెచ్చరిక చేశాడనంటే, మీరు సంపూర్ణ భక్తి, మాన్యత అనంటే అర్థం ఏంటి అనంటే గౌరవంగా.
మీరు గౌరవంగా బ్రతకాలనుకుంటున్నారా, గౌరవహీనంగా బ్రతకాలనుకుంటున్నారా? ఎవరికి వాళ్ళు అనుకుంటారు నేను విలువగా బ్రతకాల, గౌరవంగా బ్రతకాలి నలుగురిలో అని మనం కోరుకుంటాం. అయితే నీ ఆత్మీయ జీవితంలో నీవు సంపూర్ణత పొందాలంటే, నువ్వు మాన్యముగా గౌరవంగా బ్రతకాలనుకుంటే నువ్వేం చేయాలనంటే మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. ఎవరి కొరకు చేయాలా? మన కొరక, మనుషులందరి కొరక? నీ గురించి పక్కన పెట్టు ముందు. నీ చింత యావత్తు నా మీదవే. నీకే సమస్య వచ్చిందో, ఏ బాధ వచ్చిందో, ఏ ఇబ్బందులు ఉన్నాయో, ఏ అవసరతలు నా మీదే. ఇప్పుడు నువ్వేం చేస్తావనంటే అన్నిటికన్నా ముఖ్యముగా మనుషులందరి కొరకు చేయాలా. అది దేవునికి ఇష్టమైన ప్రార్థన. చాలామంది వాళ్ళ కొరకు వాళ్ళు చేసుకునేవారుగా ఉంటారు, కానీ ఇతరుల కొరకు కనీసం ఏమి చేయరు. దేవుని మనసు అది కాదు. దేవుని మనసు ఏంటి అనంటే ఆయన గురించి ఆయన ఆలోచించలేదు. ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరం జీవించాడు ప్రభు. ఎక్కడైనా సరే ఏమి తిందామా, ఏమి తాగుదామా, ఏమి ధరించుకుందామా అని ఆలోచించాడా అంటే ఒక్కడి కూడా కనపడదు. తన సుఖాన్ని కోరుకోలేదు, తన సంతోషాన్ని కోరుకోలేదు. మరి ఏం కోరుకున్నాడు అనంటే మన నోటి నిండా నవ్వు ఉండాలని కోరుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నా బిడ్డలైనటువంటి వారు వారి జీవితాల్లో, వారి కుటుంబాలు వారు సంతోషంగా ఉండాల, ఆనందంగా ఉండాల అని ఆయన కొవ్వొత్తిలాగా కరిగిపోయి మనకు వెలుగునిచ్చాడండి. మనకు వెలుగునిచ్చాడు. చాలామంది క్రైస్తవులు చర్చీలకు వెళ్ళి కొవ్వొత్తులు ముట్టిస్తూ ఉంటారు. అసలు కొవ్వొత్తిని ముట్టించడం వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటో చాలామందికి తెలియదు. కొవ్వొత్తి ఏం చేసిద్ది అంటే అది కరుగుతూ వెలుగునిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం దేవుని సన్నిధికి వచ్చి ఆ కొవ్వొత్తిని ముట్టించడంలో అర్థం ఏంటంటే, దేవా నన్ను ఇలా చేయి, నన్ను ఇలా చేయి, ఈ కొవ్వొత్తి వలె నేను కూడా కరుగుతూ అనేక మందికి వెలుగునివ్వాలి ప్రభువా, నేను కూడా కరుగుతూ అనేక మందికి వెలుగునివ్వాలి. పౌలు భక్తుడు అన్నాడు, మాలో మరణము సమీపించే కొలది మీలో జీవము అధికమగుచున్నది అని అంటాడు. నేను మరణానికి ఎంత సమీపంగా వెళ్తా ఉన్నానో, నేను నడిపిస్తున్నటువంటి సంఘముగా ఉన్నటువంటి మీరు నా బోధల ద్వారా, నా హెచ్చరికల ద్వారా ఆత్మీయతను కాపాడుకునేటువంటి మీరు జీవానికి అంత సమీపం అవుతారు. నేను మరణానికి దగ్గరయ్యే కొలది మీలో జీవం అనేది అధికమైద్ది, అధికమైద్ది.
ఇది పౌలు భక్తుడు చెప్పినటువంటి మాట. ఆనాటి భక్తులు వారందరూ కూడా వాళ్ళ సంతోషాలని వాళ్ళ సుఖాలని కోరుకోలేదు. ఎదుటి వారి కొరకై వారు కరిగిపోయారు, నలిగిపోయారు.